బుచ్చి మండలం జొన్నవాడ రీచ్ పెనుబల్లి గ్రామంలో ఇసుక అక్రమ రవాణా దందా జోరుగా సాగుతోంది. అడ్డుకున్న గ్రామస్తులు సర్పంచ్పై దాడులకు తెగపడుతున్నారు. ప్రధానంగా జొన్నవాడ, మినగల్లు నుంచి పెద్ద ఎత్తున ఇసుక తరలిపోతోంది. గతంలో ఇసుక అక్రమ రవాణాపై కఠిన చర్యలు చేపట్టిన పోలీసులు ప్రస్తుతం చూసి చూడనట్లుగా ఉదాసీనతగా వ్యవహరిస్తున్నారని ఆరోపణలున్నాయి. మంగళవారం రాత్రి పెనుబల్లిలో ఇసుక అక్రమ రవాణాను అడ్డుకున్న గ్రామస్తులు సర్పంచ్, మహిళలపై ట్రాక్టర్ యజమానులు దాడికి దిగడం ఇసుక మాఫియా అరాచకానికి నిదర్శనంగా నిలుస్తోంది. జొన్నవాడ రీచ్ నుంచి పెనుబల్లి గ్రామంలో నుంచి ట్రాక్టర్లో ఇసుకను తరలిస్తూ ఉండడంతో గ్రామానికి చెందిన వెంకటేశ్వర్లు, సురేష్ రెడ్డి, కొందరు మహిళలు ఆ గ్రామ సర్పంచ్ ఓడా పెంచులయ్య అడ్డుకోవడంతో ఇరు వర్గాల నడుమ వివాదం ఏర్పడింది. దీంతో ట్రాక్టర్ డ్రైవర్ ఆవేశంతో దుర్భాషలాడడం జరిగింది. అనంతరం బాధితులను స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ జరిపి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలుస్తోంది.
బైక్ వెనక్కి వచ్చింది, ఎట్ట పోయింది అది?
ఎవరు, నాకేం తెలుసు?
ఇదేనమ్మా అదే?
తోట.
తవ్వట. ఎవరిచ్చారు మా పర్మిషన్? ఎమ్మెల్యే గారు తోలమన్నారా?
ఏ లాగితే ఏమైంది? ఏమైందన్న లాగితే?
ఆ! ఆ! మీ జొన్నవాడ మాది పెనుబల్లి, మాది పెనుబల్లి, మాది పెనుబల్లి. నాకు తెలియదమ్మా, ఎవరితోనే ఇప్పుడు వచ్చి చెప్తే నాకేం తెలుసు? ఏయ్, మాట్లాడొద్దు. కొట్టానని ఆ మాట చెప్పొద్దు. మాట్లాడొద్దమ్మా. ఇయ్యమ్మా, ఇయ్యమ్మా, వద్దమ్మా, రామ్మా, ఆపమ్మా. బా, బంగారు కొండవు అమ్మా.
నా పేరు ఓడా పెంచలయ్య. నేను పెనుబల్లి గ్రామ సర్పంచ్ని. ఈరోజు ఈ జొన్నవాడ నుంచి ఇసుక ట్రాక్టర్లు ఈ విధంగా తోలుతా ఉంటే నేను, సురేష్ రెడ్డి, మా అన్న వెంకటేశ్వర్లు వచ్చి ఆ ట్రాక్టర్ని ఆపడం జరిగింది. ఆపిన 5 నిమిషాల లోపల వాళ్ళ అనుచరులు, జొన్నవాడ వాళ్ళ అనుచరులు అందరూ వచ్చి 20 మంది వచ్చి మమ్మల్ని విచ్చలవిడిగా కొట్టి, ఆడోళ్ళని కూడా చూడకుండా మా అమ్మగారు బయటకు వస్తే మా అమ్మగారిని కూడా కొట్టడం జరిగింది. వాళ్ళు జొన్నవాడలో ఇంతకుముందు విశాలాంధ్రలో పనిచేస్తున్న పెంచలయ్య, పెంచలయ్య కొడుకులు ముగ్గురు, నాచిన వెంకటేశ్వర్లు, ఇంకా ఆ పెంచలయ్య తోటి వచ్చిన వాళ్ళ ఊరోళ్ళు ఒక 10 మంది. దీని మీద ఎమ్మెల్యే గారు సీరియస్గా తీసుకొని బాగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.